చిలకలూరుపేటలో నవతరం పార్టీ ఆధ్వర్యంలో బర్రెకు వందనం కార్యక్రమం నిర్వహణ ఇక పూర్తి సమాచారం మేరకు భర్రెక వందనం పేరుతో జగన్మోహన్ రెడ్డికి నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం ఈవీఎం గురించి పలు సూచనలు ఇస్తూ పల్నాడు జిల్లా చిదకలూరుపేట పట్టణంలో భర్రక వందనం పేరుతో రావు సుబ్రహ్మణ్యం శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో వినూత్న కార్యక్రమం నిర్వహించారు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని జగన్ గగ్గోలు పెట్టడం ఎందుకు అర్థం కావడం లేదన్నారు ఈవీఎం ట్యాంపరింగ్ చేసే వీలుంటే ఎన్డీఏకి గతంలో వచ్చిన స్థానాల కంటే అరవై పై చిలుక స్థానాలు తక్కువగా ఎందుకు వచ్చాయో జగన్ చెప్పాలన్నారు గతంలో నూట యాభై ఒకటి స్థానాలు వచ్చినప్పుడు ఈ మాటలు ఎందుకు జగన్ చెప్పలేదు సమాధానం చెప్పాలన్నారు ఈవీఎం ట్యాపింగ్ చేసే వీలుంటే కేంద్రం నాలుగు వందల పై చిలుకు స్థానంలో విజయం సాధించేది కదా అని సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు పదకొండు సీట్లు వచ్చేసరికి మతిపోయి మాట్లాడుతున్న జగన్కి చెప్పడం కంటే భార్యగా చెప్పడం బెటర్ అని ఎన్నికలు జరిగిన విధానం అర్థం చేసుకుని జగన్ నువైనా చెప్పాలని బర్రకి నవతనం పార్టీ జాతీయ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం వందనం చేసి పరిస్థితి వివరించారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారమ్మా ఈరోజు మనం కనుక చూస్తే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేది ఎవరమ్మా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ లేకపోతే వాళ్ళు చేశారని చెప్పి కేంద్రం ఈ ఎన్నికల కమిషన్ మేనేజ్ చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు అదే కనుక జరిగితే కేంద్రంలో గతంలో మూడు వందల యాభై పై సీట్లు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమికి ఈసారి ఎన్నికల్లో రెండు వందల తొంభై పై మాత్రమే సీట్లు వచ్చినాయి అంటే అరవై సీట్లు తగ్గినాయి తగ్గినటువంటి అరవై సీట్లు మరి రాహుల్ గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమికి రావడం జరిగింది మరి ఈవీఎంలు మేనేజ్ చేసే అవకాశం ఉంటాయి ఫస్ట్ సెంట్రల్లో మరి గతంలో వచ్చినటువంటి మూడు వందల పై స్థానాలు దాటి నాలుగు వందల పై స్థానాల్లో ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తుంది మరి అక్కడ తెచ్చిన వాళ్ళు కదా ఆ విషయం ముఖ్యమంత్రి జగన్ మాజీ ముఖ్యమంత్రి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావట్లేదు అందుకని ఆయనకు చెప్పే బదులు నేను చెప్తే మంచిది అనేటువంటి ఉద్దేశంతో ఇది రావడం జరిగింది తల్లి నువ్వు అర్థం చేసుకొని ఆ ముఖ్యమంత్రి ఓడిపోయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నామమ్మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడం సాధ్యం కాదు ఈ ఎన్నికల్లో అత్యంత బెస్ట్ ప్రో ప్రాసెస్ ఈవీఎంతో ఈవీఎం ద్వారా ఓట్లు వేయటం అనేటువంటి విషయాన్ని మరి అందరూ కూడా ప్రజలందరూ తెలుసుకున్నారు మీకు కనుక ఆ డౌట్ ఉంటే లాస్ట్ టైము మీకు వచ్చినటువంటి నూట యాభై ఒక్క సీట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ట్యాంపరింగ్ ద్వారానే వచ్చినాయని మీరు భావించాలి కదా అప్పుడు వస్తే ఏమన్నా నూట యాభై ఒక్క సీట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిభ ఇప్పుడు మరి పదకొండు సీట్లు వచ్చి ఓడిపోతే ఇది ఈ మిమ్మల్ని ట్యాంపరింగ్ ఈ విధమైనటువంటి అపోహలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం మంచి విధానం కాదు దాన్ని పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అంతేకాకుండా మరి గత ఐదు సంవత్సరాలు నిద్రపోయాను కాలం గడిచిపోయింది మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు కనుక నిద్రపోతే మళ్ళీ కాలం గడిచిపోతుంది అప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానటువంటి ఒక భ్రమంలో జగన్మోహన్ రెడ్డి ఉండటం సరైనటువంటి విధానంగా ఇప్పటికైనా నిద్రలేవాలి జగన్మోహన్ రెడ్డి గారు మరి మీరు చెప్తే అర్థం కాదనే ఉద్దేశంతో మా సోదరి మరి ఆమె దగ్గరకు వచ్చి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది మరి ఆమె ద్వారా ఆమెకు అర్థమైనట్టయినా సరే మీకు అర్థమవుతుందా లేదా అనేటువంటి డౌట్ మరి మాకు ప్రజల్లో ఉంది కాబట్టి మరొక్కసారి మీరు అర్థం చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నవతరం పార్టీ నుండి తెలియజేస్తా ఉన్నాం మీరు అవసరం